నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. ఈ ఇరవై తొమ్మిది అక్టోబర్ ఇరవై తొమ్మిదిన Dhana Trayodasi వస్తోంది. ఈ Dhana Trayodasi అసలు ఏ విధంగా జరుపుకోవాలి, ఏ ప్రాంతంలో ఎక్కువగా జరుపుకుంటారు, Dhana Trayodasi జరుపుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏమిటి, ఆ రోజున అసలు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, ఈ విషయాలన్నీ వివరిస్తారు. నాతో పాటు ఉన్నారు Nori Naryana Murthy గారు, చాలా సుప్రసిద్ధ పండితులు, అలాగే వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ Nori Naryana Murthy గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చాలా ధర్మ సందేహాలు మన ఛానల్లో కూడా ఉన్నాయి, అన్నిటినీ వాచ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు, లేదా గురువుగారితో మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు ఈ విషయాలు కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేసే అవకాశం ఉంటుంది. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, ఈ Dhana Trayodasi అక్టోబర్ ఇరవై తొమ్మిదిన వస్తుంది. మరి ఈ Dhana Trayodasi నాడు అసలు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి? చాలా మంది బంగారం కొనుక్కుంటూ ఉంటారు. నిజంగా బంగారం కొంటే ఆ అందరికీ లక్ష్మి అలా వచ్చేస్తూ ఉంటుందంటారా? అది ఒక నమ్మకమా, మూఢనమ్మకమా, నిజమేనా, అందులో వాస్తవం ఎంత? ఈ విషయాలన్నీ వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ పావనమైనటువంటిది Dhana Trayodasi. అసలు ఈ Dhana Trayodasi అనేటువంటిది కొన్ని సంవత్సరాల క్రితం దక్షిణాదిగా తక్కువగా వినపడుతూ ఉండేది. పంచాంగాల్లో కూడా పెద్దగా వ్రాసేటువంటి వాళ్ళు కాదు. ఉత్తర దేశంలో ఎక్కువగా ఉండేది. అలా కరం రమేపి ఏదైనా ఒక మంచి కార్యక్రమం ప్రచారం అవటం అనేటువంటిది మంచిదే. Dhana Trayodasi లక్ష్మీదేవికి సంబంధించిందని లోకంలో మీరన్నట్లుగా ఆ రోజున కనుక బంగారం కొంటే ఇహ ప్రతి సంవత్సరం బాగా బంగారపు బిస్కెట్లు, ఆభరణాలు, రవ్వల నక్లెస్లు సహజంగా లభ్యమవుతాయని, ఆభరణాలపై అలంకారాలపై స్త్రీలకు వ్యామోహం గనక ఆ రోజు గనక ఎట్లాగైనా సరే భర్తని దువ్వు దబాయించు మృదువుగాను ఎలాగోట చెప్పి తాను తాను సంపాదించుకున్న కాస్త సంపాదించుకుని కొంత నా కొనుక్కొని దాచిపెట్టుకోవాలనేటువంటి భావనతో లోకమంతా ఉంటూ ఉంటున్నది. ఏదైనా నా ఉద్దేశంలో ఆభరణాలకై బంగారం కొనుక్కోవటం అనేటువంటిది మంచి పద్ధతే. ఏదైనా అది కొనుక్కోవాలి కూడా నన్ను అడిగితే. అయితే మరి ఆర్థిక పరిస్థితులు అనేటువంటివి కూడా కొంత ఉంటాయి. వాటిని కూడా ఆలోచించి ఈ Dhana Trayodasi నాడు మనం ముఖ్యంగా ఒకవేళ కొనుక్కున్నా కొనుక్కోకపోయినా అధిక ధరల వలన లక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లయితే Dhana Trayodasi ధనం అనేటువంటిది ఉంటుంది. ఎందుచేతను అంటే ఈ సంపదనంతా కలిగించేటువంటి జగదంబ అమ్మవారు లక్ష్మీదేవి ఒక్కతే.
కనకధారాస్తవం శంకర భగవత్పాదుల వారు ఆలపించగానే ఒక దరిద్రురాలైనటువంటి పేదరాలికి పరమ పావనమైనటువంటి బంగారపు ఉసిరికాయలు అనుగ్రహించారని, కనీసం ఈ Dhana Trayodasi నాడు కనకధారాస్తవాన్ని గనక మనం పారాయణ చేసుకున్నట్లయితే ఒకవేళ ఏదైనా దరిద్రంతో బాధపడుతున్నటువంటి వారి యొక్క దారిద్ర్యం తొలగిపోతుంది. చేయవలసినటువంటివి ముఖ్యంగా ఈ ధనమూలమిదం జగత్, Dhana Trayodasi గురించి చెప్తున్నాను అన్నమాట. ధనమూలమిదం జగత్, ఈ లోకమంతా ధనం పైననే ఆధారపడి ఉంటుంది. ధనమే మూల కారణమైనటువంటిది. ధనవంతుడైనటువంటి వ్యక్తి ఏ పనైనా చేయగలడు. ధనవంతుడు ఉన్నటువంటి వ్యక్తిని ఒక మామూలు వ్యక్తిని తీసుకొని వస్తే మామూలు వ్యక్తి బాగా చదువుకున్నా సరే ధనవంతుడిని గౌరవించినట్లుగా ఇతన్ని గౌరవించరు. దేనికని అంటే ధనం వల్ల కలిగేటువంటిది గౌరవం కలుగుతుంది. ధనం వల్ల అనేకమైనటువంటివి మనం సంపాదించుకోవచ్చు. ముఖ్యంగా దాన ధర్మాలు చేయాలి అన్నా, మరి శాస్త్ర ప్రకారం చేయాలి అన్నా ధనం అనేటువంటిది చాలా అత్యవసరం. కనుకనే ధనమూలమిదం జగత్ అన్నారు. ఒక వ్యక్తి, ఎందుకు చెబుతున్నానంటే ఈ మాట, ముందు ధనాన్ని గురించి, Dhana Trayodasi యొక్క వైభవాన్ని గురించి చెప్పి తర్వాత ఏం చేయాలో కూడా రెండో మాట చెప్తాను. ధనం అనేటువంటిది అనగానే ప్రతి వ్యక్తికి ఐదు వందల రూపాయల కట్టలు, బంగారు బిస్కెట్లనే అర్థం అవుతాయి. అసలు ధనము అంటే ఏమిటి అంటే లక్ష్మీదేవిని గురించినటువంటి వైశిష్ట్యం, విశ్వరూపం చూడాలి అంటే శ్రీ సూక్తము అని ఒకటి ఉంటుంది. ఆ శ్రీ సూక్తంలో ధనమును గురించి తెలియజేశారు. ధనమగ్ని ధనం వాయు ధనం సూర్యో ధనం వసు. ధనము అంటే ఏమిటి అంటే మన శరీరంలో తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల చక్కని ఆరోగ్యం ఉన్నదనుకోండి, అగ్ని, అది ధనమే. ధనమంటే కేవలం ఇదే కాదు, ఎన్ని ఉన్నప్పటికీ అలాగే మంచి ఏ వ్యక్తి అయినా సర్వతోముఖ అభివృద్ధి చెందాలి అని భావిస్తాడు. సర్వతోముఖ అభివృద్ధి చెందాలి అని భావించినటువంటి ఏ వ్యక్తి అయినా మూల సూత్రములు రెండు ఉంటాయి. ఒకటి భాగ్యం, రెండవది మహాభాగ్యం. ఈ రెండు ఉన్నటువంటి వాడు చాలా గొప్పవాడి కింద మనం భావిస్తాం. ఆ ఉన్నటువంటి వాడు వాడు కూడా భావిస్తాడు, నేను కూడా ఓహో అంటూ. పెద్ద కారులో వెళ్తున్నాడు అనుకోండి, పక్కన కాలినడకన వెళ్తున్నాడు అనుకోండి, వాళ్ళు వీళ్ళు చూశారనుకోండి ఏ కారణం చేతనైనా, అతనే ఓహో కారులో వెళ్ళాడు అనుకుంటాడు, అతను అంటూ వెళ్తాడు. అంటే ఏమిటి, నేను నీకంటే గొప్పవాణ్ణి అంటే. నేను ఇప్పుడు ఒక కవి అన్నట్లు తాను భాగ్యవంతుడని ఎట్లా తెలుస్తుంది? ఒక పేదవాడంటూ ఉండాలి. పేదవాళ్ళు లేకుండా జ జగత్తులో జరిగే పనే కాదు. అసలు పేదవాడంటూ ఒకడు ఉంటేనే కదా నేను ఒక ధనవంతుణ్ణి అని అతడు భావించగలిగేది. అతడు భావి ఒకడికంటే గొప్పవాడు అంటే ఒకడికి ఒక సున్నా మార్కులో పది మార్కులు వస్తే నాకు తొంభై మార్కులు వచ్చినాయని తెలుస్తుంది. మొత్తం వాడొక్కడే ఉంటే తొంభైయే గొప్ప. కాబట్టి ధనమగ్ని, ఈ రెండిటికి ప్రధానభూతమైనటువంటివి నాందీభూతము స్తంభములు ఏంటంటే భాగ్యం, మహాభాగ్యం.
భాగ్యము మహాభాగ్యము. భాగ్యము ఉండాలి, మహాభాగ్యం ఉండాలి. అయితే మహర్షులు ఏం చెప్పారు అంటే భాగ్యము మహాభాగ్యము కంటే రెండవది మహాభాగ్యమైనప్పటికీ మొదటి తీసుకొని వచ్చారు. ఏమిటయ్యా అంటే దాని పేరు ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
ఎన్ని సంపదలుంటేనేముంది, ఎన్ని ఐశ్వర్యములుంటే ఏముంది, మంచాన పడి కూర్చున్నాడు, ప్రయోజనమా? కోట్ల రూపాయల ఆస్తి ఉన్నాయి, అన్నీ సంపాది, కానీ అనుభవించగలగాలి. అనుభవించడం అంటే దానికి అనుభవించాలంటే ఆరోగ్యం కావాలి. ఆ ఆరోగ్యమును కలిగించేటువంటిది కూడా జగదంబయ్యే. కాబట్టి ఈ Dhana Trayodasi నాడు చేయవలసినటువంటి ముందు Dhana Trayodasi యొక్క ధనము యొక్క విశిష్టత మనం తెలుసుకున్నాం గనక, ధనవంతుడు, గుణవంతుడు, బలవంతుడు, విద్యావంతుడు. కాబట్టి ధనం అనేటువంటిది, ఐశ్వర్యం అనేటువంటిది ఎనిమిది రకాలుగా ఉంటుంది అని తెలియజేశారు. ఎనిమిది రకాలు ఏమిటి అంటే దానినే అష్టలక్ష్ములు అన్నారు. అష్టలక్ష్ములు, ధనం ఒక ధనం, ధాన్యం లక్ష్మి, ఆరోగ్యం లక్ష్మి, విద్య లక్ష్మి, జయం విజయం, ధైర్యం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల మనకు కలుగుతాయి కనుక ఈ రోజున ఉదయముననే లేచి చక్కగా ధనలక్ష్మి చేసుకొని, ఒకవేళ బంగారం కొనలేనటువంటి వాళ్ళు ఏదో ఒక ముడుపు, అమ్మ వచ్చే సంవత్సరం కనుక నాకు వస్తే నీకు ఇది చెల్లిస్తాను అని ఏదో పదకొండు రూపాయలు పది రూపాయలు ఎంతో కొంత ఓ నూట ఒక్క రూపాయలు తీసుకొని ఆ ఇనపెట్టెలో దాచిపెట్టి ఆ ధన నమస్కారం చేస్తే ఆ ధనలక్ష్మి మనల్ని అనుగ్రహిస్తుంది. అయినా కూడా అమ్మవారిని ఆహ్వానించాలి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి, మనస్సు ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి ఈ ధనం అనేటువంటిది అందుచేత ఈ లోకంలో కొనుక్కొని కొనుక్కొనగలిగినటువంటి వాళ్ళు కొనుక్కోండి. ధనం ఉండి కొన కొనదలుచుకున్నటువంటి వాళ్ళు ధనం ఉంటే కొనుక్కోవచ్చు. ఒకవేళ ధనం లేదే, నేను కొనుక్కోలేదే, అయ్యో నేను అందరికంటే వెనకబడిపోయినానని మనం దుఃఖించవలసినటువంటి అవసరం ఏమీ లేదు. పేదరికంలో ఉన్న లక్ష్మీదేవిని ఆరాధిస్తే ధనవంతుడవుతాడు. తాను కృషి చేస్తే ఏదైనా గొప్పవాడవుతాడు. కాబట్టి అలాంటి కృషి చేసి మీరు చక్కగా ధనవంతులై లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షములను పొందటానికి భక్తి ప్రాధాన్యతగా పెట్టుకొని అమ్మవారిని గనక ఈ Dhana Trayodasi నాడు ఆరాధించినట్లయితే చక్కగా మీరు ఇప్పుడు కొనుక్కున్నవి యోగక్షేమం, మీకు యోగం వల్ల వస్తాయి. ఉన్నవి నిలబడాలి కదా, ఏ అప్పులు లేకుండా, ఏ కష్ట ఏ కష్టాలు లేకుండా, అలాంటి కష్టాలు లేకుండా మీకు అన్ని సుఖ సంతోషములతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
చాలా చక్కగా వివరించారు. Dhana Trayodasi నాడు అసలు మనం ధనాన్ని ఎందుకు ప్రేమించాలి, అసలు ఏది ఉంటే అది ధనం అవుతుంది, ఈ విషయాలన్నీ కూడా నూరి నారాయణమూర్తి గారు ఎంతో చక్కగా వివరించారు కదా. మరి గురువు గారు చెప్పినటువంటి మాటలు మీ మనసుకి ఎంతవరకు నచ్చాయి? ఈ విషయాలన్నీ కూడా చక్కగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఎంత నచ్చింది అనేది అందరికీ తెలియాలి అంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి వీడియోని అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ నారాయణమూర్తి గారితో మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.